Hello friends, welcome back to Arshad Arshu YouTube channel. ఈరోజు ఏంటంటే మేమైతే Juvvaladinne అయితే వెళ్తున్నాం Fishing harbour దగ్గరికి. అక్కడికైతే ఒక బోట్ కొట్టుకొని వచ్చిందంట. అది ఇంకోటి ఏంటంటే మేము బోట్లో అయితే లోపలికి వెళ్తాం. ఇప్పుడైతే మన వాళ్ళు అయితే అక్కడ వెయిట్ చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి అయితే మీకైతే వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాం. వ్లాగ్ అయితే బాగుండిద్ది, లాస్ట్ వరకు అయితే చూడండి. Let's go, వెళ్దాం.
దా ముద్దు ముద్దుగా బుజ్జు బుజ్జుగా భలే ఉన్నారు రండ్రా లోపలికి. ఒక్కొక్కరికి బాల్స్ పగిలిపోతాయి.
Same to you.
వేసేసాడు, బాగా వేసేసాడు. బాగా కొవ్వొచ్చేసిందిరా.
ఎక్సర్సైజ్ చేస్తే తగ్గుద్దులే.
హీరో.
అయ్యా కట్టడానికి చాలా రోజులు పట్టుద్ది.
ఇప్పుడైతే వచ్చేసాం ఫ్రెండ్స్, చూపిస్తాకండి. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళాలి అటు సైడు. ఇదిగోండి అన్న, హాయ్ చెప్పండి ఒకసారి సిద్ధు అన్న. ఇదిగో ఇది ఇటు. నా నిన్ను చూపించానన్నా. అన్నా సరే అన్న, ఒకసారి హాయ్ చెప్పు. శ్రీకాంత్ నువ్వు కానీ ఎవరు?
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పి.
ఇప్పుడే అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. వెళ్ళి అక్కడ అయితే చూపిస్తాం ఈ beach. లోపల బోటింగ్ దాకా వెళ్దాం మనం. దూరం దూరం పోండి, దూరం పోండి. ఇప్పుడు అవ్వదు ఆటోగ్రాఫ్. లేదు ఏ శ్రీకాంత్, ఏ క్లియర్ చేయి అసలు.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
క్లియర్ చేయి మొత్తం. ఇప్పటికే క్రౌడ్ ఎక్కువ అయిపోయింది.
ఎక్కువ ఇంకా తగ్గింది.
అన్నా హాయ్ చెప్పాను ఒకసారి.
Hi guys.
Hi celebrity friends వాడు.
ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే రసూలు ఈత కొడతాడు ఈడ.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
అది అందరం పడుతున్నాం కదా. రసూల్ బాయ్ ఇప్పుడైతే వెళ్ళి టిఫిన్ తినేసి అయితే వచ్చేస్తాం. ఇప్పుడైతే వెళ్ళి టిఫిన్ తినేసి వస్తాం. తర్వాత మళ్ళీ ఇప్పుడు లోపల బోటింగ్ అయితే వెళ్తాం టిఫిన్ తినేసిన తర్వాత. ఇదిగోండి అందరు ఉన్నారు.
Hi friends.
ఇప్పుడైతే టిఫిన్ తినేసాము. ఇప్పుడైతే అన్న అయితే ఫిషెస్ చూద్దాం అని చెప్పి వెళ్తున్నాడు, తీసుకుందాం అని చెప్పి. ఇంక చూపిస్తా పోదాం మీకు అక్కడికి వెళ్ళి ఫిషెస్.
ఇష్టపడేసాను.
హాయ్ గైస్, ఎవరు అందంగా ఉన్నారు ఇప్పుడు? నేనున్నానా, ఇతను ఉన్నాడా?
గుడ్డు తెలుసా నీకు?
అందంగా ఎవరున్నారు కామెంట్ చేయండి.
Arshad arshu.
అంటే స్టోరేజ్ సరిపో అందుకు. ఇప్పుడైతే బోట్లు అయితే వెళ్దాం. బాగా భయం వేస్తుంది.
వీడు మనిషా పశువా?
భారీ కటౌట్లతో బోటు ప్రయాణం.
పెద్ద స్కెచ్, పెద్ద స్కెచ్.
దీంట్లో వెళ్ళాలంటే మనకి మినిమం 1 కోటి రూపాయలు పెట్టుకోవాలి. అట్లాంటి బడ్జెట్ మన దగ్గర లేవులేండి. ఇప్పుడైతే అదిగోండి అక్కడికి వెళ్ళి అయితే లోపలికి అయితే ఎక్కుదాం. వెళ్ళి లోపలికి వెళ్ళి
ఓరు బాబోయ్, పొద్దున ఈ దరిద్ర ఫేస్ చూశాను.
మామూలుగా ఉండదు, భయం వేస్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఎట్టుందో చెప్తాను మీకు. పడుతుంది
లేకపోతున్నాను సార్. ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
అన్నా. కూర్చో.
అదే అటలే.
అమ్మయ్యా.
ఏం ఆ స్వామి పర్మిషన్ కాదండి, మనం చెప్పలేం.
శ్రీకాంత్
అరే నాకు అట్టే ఇవ్వండి ప్లీజ్.
ముందు నిలబడరా పోయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే థ్రిల్లింగ్ వచ్చి థ్రిల్లింగ్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడికి లోపలికి వెళ్తున్నాం మేమందరం. నీకు ఎలా అనిపించింది?
సూపర్.
సూపర్.
బండిలో వాటర్ బాటిల్ ఉన్నాయి తీసుకో.
ఎలా అనిపించింది?
కాసేపు అయితే
ఒక్కడే పట్టుకున్నావు.
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
అంటే
ఇప్పుడే సామి వచ్చాడు. సామి ఇప్పుడే వదిలేసి వెళ్ళిపోయాడు. ఇదేమో వెళ్ళిపోతుంది.
బాబాయ్ ఈరోజు
హాయ్. పైకి నవ్వుతున్నాం కానీ లోపల
లోపల గలగలలాడుతున్నాయి.
ఏం కాదయ్యా.
మండుతున్నట్టుంది.
నాకు ఏడుపు వస్తుందిరా.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. ఏంది వస్తుందా? ఏమొస్తుందిరా?
దీనిలో దిగితే ఎక్కారా?
వాటర్ ఉంది, వాటర్ ఉంది, వాటర్ the.
ఏం ఫీల్ ఉంది మామయ్య?
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI అని టైప్ చేసి 55555 SMS చేయండి.
మీరు మటుకు లైఫ్ లో ఎక్కద్దు. ఏందో ఇందాక ఎవరో ఏదో చెప్పాడు, రసూల్ గారు బాగా తిన్నాడు ఇంకా కక్కేస్తాడు, ఆ మొత్తం తినేసి వచ్చాడు. ఇప్పుడు ఈడు కడుపులో తిప్పేస్తుందంట. ఏం శ్రీకాంత్? కడుపులో తిప్పేస్తుందా? అయిపోయాడు. అందుకని కాము కూర్చొని ఉంది ఏ వల్ల.
అంటే అది
5 కిలోమీటర్స్ అయితే లోపలికి వచ్చాం. అసలు నోట్లో నుంచి మాట రావట్లా సన్నీ అన్నకి. నిజంగా సన్నీ అన్న సప్పు పడిపోయాడు మనిషి. మైండ్ పోతుంది లోపల.
లేబర్ బోట్ ఇప్పుడే క్రాస్ అయిపోయింది.
లేదు లేదమ్మా, ఏ క్రౌడ్ క్లియర్ చేయరా ఫస్ట్.
అంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకనాగిపోయి పొజిషన్ క్రిటికల్ గా ఉంటే తప్ప నన్ను కలవలేవు.
సంవత్సరంలో కలిగింది. అయ్యా అన్న అయితే అసలు నన్ను పట్టుకొని కూర్చున్నాడు అసలు సన్నీ అన్న అయితే.
ఎవరెర్రి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
అదిగో దొరికేసాడు దొంగ. అలలు చూడండి, మొత్తం చుట్టూరు సముద్రం, ఏం లేదు.
ఈత రాకుండా మిమ్మల్ని ఆడ మేలు
అల్ల అక్కడి నుంచి వచ్చాం,
ఎక్కడో ఒకటే నేను ఆలోచిస్తున్నా.
చుట్టూరు సముద్రం.
మెట్లు దీనికి ఎందుకు ఉంటుంది?
ఏయ్, ఏయ్, హైట్రే
దాన్ని ఎక్కాలంటే నాకు చాలా కష్టపడుతుంది.
యారు అసలు దూకుతా ఏరా?
వాళ్ళే ఉంది.
ఈ చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.
ఓ ఓ కూల్ కూల్ కంట్రోల్. మామూలుగా లేదు ఫ్రెండ్స్, సూపర్ ఉంది. ఒకసారి మీరు కానీ ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయండి.
ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
వ్లాగ్ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. ఎప్పుడైతే వచ్చేసాం మేము, అన్నోళ్ళుగా వెళ్ళిపోయారు అందరూ. వ్లాగ్ అయితే ఫుల్ కామెడీగా ఉంది అసలు. ఆ బీచ్లోకి వెళ్ళింది మొత్తం సూపర్గా ఉన్నాయి. మీరైతే లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. ఇంకా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అది బాయ్ సబ్జెక్ట్. బై, మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.